చూడండి, సూపర్ కదా ఈ వార్త.
ఆహారం కల్తీ.
ఆహార కల్తీ దక్షిణాదిలో తెలంగాణకు రెండో స్థానం. సూపర్ కదా, దక్షిణాదిలో మనమే సెకండ్ ప్లేస్ ఉన్నామంట కల్తీలో.
ఉమ్, తెలంగాణలో ఇలా సంవత్సరం శాంపిల్స్ కల్తీ రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఇరవై ఐదు వరకు. ఉమ్,
సో దేశంలో ఆహార కల్తీ రోజు రోజు పెరిగిపోతున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ మేరకు కేంద్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ వెల్లడించిన లెక్కలు భయపెడుతున్నాయి. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై నాలుగు మధ్య కాలంలో దేశవ్యాప్తంగా సేకరించిన ఆహార పదార్థాల నమూనాలు, అందులో కల్తీ తేలిన నమూనాల లెక్కలను రాష్ట్ర వారీగా పరిశీలిస్తే అందులో మన దక్షిణాది రాష్ట్రాల్లో telangana సెకండ్ ప్లేస్ లో ఉందంట. అది ఎన్నోసార్లు వీటి మీద దాడులు చేసినట్టు చేస్తున్నారు, కానీ మన ఫుడ్ సేఫ్టీ అధికారులు ఊరికే పై పైన. నేను గతంలో కూడా చెప్పాను, ఫుడ్ సేఫ్టీ అధికారులు సీరియస్ గా దాడులు చేస్తే హైదరాబాద్ లో ఉన్న ఫైవ్ స్టార్ కాదు కదా, సెవెన్ స్టార్ హోటల్స్ కూడా సీజ్ చేయాల్సి ఉంటుంది. మీరు ఏం చేస్తారు? సీజ్ చేస్తారు, ఒక మూడు రోజులు సీజ్ చేస్తారు, మళ్ళీ వాళ్ళు వేరే లైసెన్స్ తెచ్చుకుంటారు, మళ్ళీ యథారాజు తథా ప్రజ.
వీ- వీళ్ళంతా చిన్న చిన్న హోటల్ దగ్గరనే వీళ్ళు ద- the- ఇదంతా ఇదంతా కూడా పెద్ద హోటల్స్ పోతే సార్ మా సార్ పంపించింది సార్, ఏం చేయమంటారు సార్?
దందాలంతా చేసేది. అవును, ఇట్లా అంటారు. అంతే,
ఇది ఆ- వాళ్ళు ఎవరు ఫుడ్ ఇన్స్పెక్టర్లు ఏం వాళ్ళు.
ఫుడ్ ఇన్స్పెక్టర్లు చేసే పని.